Hi friends, welcome back to Sandy Kanna and vlogs. ఈరోజు వీడియో ఫైవ్ హండ్రెడ్ టూ రూపీ ఇస్తే వాడు తీసుకునే విధానం వీడియో అండి. బాగుంది. నెగిటివ్గా కామెంట్ పెట్టేవాళ్ళు ప్లీజ్ దయచేసి పూర్తిగా చూసి కామెంట్ పెట్టండి. మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఊరికే ఓపెన్ చేసి తోచింది కామెంట్ పెట్టొద్దు. నెగిటివ్గా కామెంట్ పెట్టే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఊరక వీడియో అలా ఓపెన్ చేసి ఏదో తోచింది పెట్టేస్తున్నారు. ప్లీజ్ పూర్తిగా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అప్పుడు కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్.
శాండి బంగారం, నీకో task. One rupee five hundred ఏది కావాలి? ఏది కావాలి నీకు? ఏది కావాలి? అమ్మ దొంగ, నో అమ్మో ఇదొద్దు, ఇది తీసుకో. అమ్మో అమ్మో ఇది తీసుకోలే. ఏది తీసుకుంటావు? అమ్మో ఏందమ్మా ఈ డబ్బులే కావాలని? ఏది కావాలి? ఏం చేసుకుంటావు? Five hundred one rupee, five hundred one rupee. ఓయమ్మా, ఏ దొంగోడా, డబ్బులేయమ్మా, చాక్లెట్లు కొనుక్కొచ్చుకుందామి. ఇవ్వు నాన్న. ఏంది షండు బంగారు, అట్లా డబ్బులు తీసుకోకూడదమ్మా. నీకు డబ్బులు తెలుసా? ఈ రూపాయి తీసుకో, ఈ రూపాయి తీసుకో, ఇదిగో సెండు బంగారం, ఇదిగో రూపాయి, ఈ రూపాయి తీసుకో, ఇదిగో ఇది తీసుకో, రూపాయి రూపాయి తీసుకొని ఇమ్మా, ఈ రూపాయి తీసుకొని డబ్బులు ఇరా. ఏం తెలుసు నీకు డబ్బులు? ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా, డబ్బులు ఇవ్వరట్లా. డబ్బులు తీసుకున్నావు, రూపాయి తీసుకోకుండా ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటావు నువ్వు, నీ దొంగ తెలివి. ఇది తీసుకోమ్మా, తీసుకోమ్మా, ఇవ్వు. ఏం తెలివి నీకు దొంగ ఇచ్చుడా. ఓర పిచ్చిగా, ఓర పిచ్చినాయన, ఓర పిచ్చినాయన. అమ్మో అట్లా డబ్బులు తీసుకోకూడదు కాదు నాయన, చాలా రాంగ్, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. అయ్యో నీకు నిజంగా డబ్బులు తెలుసా? రూపాయి తీసుకోమ్మా, ఈ రూపాయి తీసుకో. వద్దా?
డబ్బులు ఇయ్యమ్మా, ఈ డబ్బులు ఇవ్వట్లేదు మాస్టర్ గారేనా ఈడు. చూడండి, రూపాయి తీసుకోమ్మా. అరే ఇవి నీవి కాదు, ఇవి డాడీ నాకు ఇచ్చాడు, గుర్తుపెట్టుకో. నీవి కాదు, నీవి రేపు వస్తాయి, ఇచ్చే. ఇవి డాడీవి. అమ్మా నా కొడకా, డబ్బులు అంటే ఎంత ఇష్టమోనండి వాడికి పాప. దీంతో చాలా బిస్కెట్లు. ఇది తీసుకో, ఇది తీసుకో అయితే. ఇది తీసుకో, ఇది తీసుకో. నీకు ఎలా తెలుసు శాండి బాబు? ఇది తీసుకో, ఇది తీసుకో. అరే రూపాయి ఏమో వద్దా? ఇది ఇది వద్దు తీసుకుంటా. అమ్మ నా కొడక, ఈ డబ్బులే కావాలంటున్నాడు, ఫైవ్ హండ్రెడే కావాలి. నీకేది కావాలి నిజం చెప్పు, నీకేది కావాలి? ఇదా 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 చెప్పు. ఇది ఇది. ఓయమ్మా ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటావేంట బాయ్? ఓకే, ఈ రూపాయి తీసుకో, ఫైవ్ హండ్రెడ్ నాకు ఇవ్వు. ఈ రూపాయి తీసుకో. Two minutes. ఓన్ తెలివి నీది. ఇదిగో పుచ్చినా నా కోపం. ఇదిగో ఇక్కడ పెట్టుకున్నాడు, చేయి కింద పెట్టుకున్నాడు. ఓయ్ అది పెట్టుకో. అయ్యమ్మా, ఏ డిస్కో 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 disco డబ్బులు లేవు. అమ్మ నేను, అమ్మ నాకు. ఓయ్ ఆయ్, నీకేం తెలుసురా డబ్బులు? అమ్మ నేను బిస్కెట్లు కొనుక్కొచ్చుకుంటా వెళ్ళి, బోల్డ్ వస్తాయి. పోతున్నాను.
డబ్బులు డబ్బులు డబ్బులేనా? అయ్యే బగిస్తాడే. ఓకే తీసుకో. ఓకే మరి మీ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు. బాయ్, ఇక్కడ పెడతా తీసుకో. అమ్మ దొంగడా, నేను ఫైవ్ హండ్రెడ్ ఈయన టెన్ రూపీస్ ఇస్తా. ఇవి నావి, ఇవి నీవి, ఇవి నావి, ఇవి నావి, ఇవి నీవి. చి చి చి, ఇవి నీవి, ఇవి నావి. బతుకుతానే అమ్మ. ఓకే ఫ్రెండ్స్ మరి బాయ్. ఇంతే తింటున్నాడు వీడు పాపం తెలియదులేండి, డబ్బులంటే పెద్దగా తెలియదులే, ఇప్పటికి కూడా పెద్దగా తెలియదు. కానీ ఇవి ఇష్టం, డబ్బులంటే ఇష్టము. డబ్బులంటే చిల్లరతో పోల్చుకుంటే బగిస్తా. ఓకే మరి ఫ్రెండ్స్, ల్యాగ్ ల్యాగ్ అవుతుంటుంది, ల్యాగ్ అవుతుంది. బాయ్.